దేశంలో పెన్షనర్లకు సంబంధించి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళలో సివిల్ వర్కర్స్ ఇప్పటిదాకా సర్వీస్ చేసి దిగిపోయిన వాళ్ళలో పదకొండు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు మంది నలభై ఒక్క మంది సివిల్ ఎంప్లాయీస్ పెన్షన్ తీసుకుంటున్నారు. రక్షణ శాఖకి సంబంధించి ముప్పై ఆరు లక్షల మూడు వేల ఆరు వందల తొమ్మిది మంది పెన్షన్ తీసుకుంటున్నారు. రైల్వే వాళ్ళకి సంబంధించి పద్నాలుగు లక్షల రెండు వేల ఇరవై మూడు మంది పెన్షన్ తీసుకుంటున్నారు. ఇందాక నేను ఇంకొక మాట చెప్పాను, ఎంతమంది రైల్వే కార్మికులు ఉన్నారనేది. అంటే రైల్వే కార్మిక దిగిపోయిన వాళ్ళ సంఖ్య ఎంత ఉంది, ఇప్పుడున్న కార్మికుల సంఖ్య ఎంత ఉందో పోల్చి చూసుకోండి. అట్లే టెలికాంలో నాలుగు లక్షల ముప్పై రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారు. పోస్టల్లో మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది. ప్రస్తుతం రైల్వే కార్మికుల సంఖ్య పదమూడు లక్షలు. రైల్వే కార్మికులు పెన్షన్ తీసుకునేది పద్నాలుగు లక్షల రెండు వేల ఇరవై మూడు మంది తీసుకుంటున్నారు. అంటే మిగతా వర్కర్స్ ఏమయ్యారు? పోయిన రైల్వే పెరిగింది, జర్నీ పెరిగింది, మూడో లైన్ కూడా వచ్చింది. మరి కార్మికులు ఏమయ్యారు? కార్మికులు తగ్గారేంటి? పర్మనెంట్ వాళ్ళు లక్ష మంది పైన తగ్గారు, పన్నెండు పదమూడు లక్షలే ఉన్నారు. ఇంతకుముందు పెన్షన్ తీసుకునే వాళ్ళు పద్నాలుగు లక్షలు ఉన్నారు కదా. అసలు ఏంటి దీని వెనక అనేది మనం చూస్తే అర్థమైంది. మొత్తం పెన్షనర్లు యాభై ఎనిమిది లక్షల తొంభై ఆరు వేల నలభై మంది. ఇందులో మహిళలు పదిహేను లక్షల పద్నాలుగు వేల నూట నాలుగు మంది. మొత్తం కార్మిక వర్గం ఇప్పుడు ఎంతమంది? ఐఎల్ఓ సర్వే ప్రకారం యాభై ఐదు లక్షలు, వరల్డ్ బ్యాంక్ సర్వే ప్రకారం అరవై లక్షలు, వరల్డ్ బ్యాంక్ సర్వే ప్రకారం అరవై లక్షలు. అంటే కార్మికులు ఎంతమంది ఉన్నారో పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మరి పెరగాలి కదా, మరి ఎందుకు పెరగలేదు? అట్లా మనం మనం పరిశీలిస్తే కార్మిక వర్గ సంఖ్య రోజు రోజు కుదించబడింది. అట్లా పబ్లిక్ సెక్టార్లో అవుట్సోర్సింగ్ అనేది ముందు వచ్చింది, కాంట్రాక్టీకరణ అనేది ముందు వచ్చింది పబ్లిక్ సెక్టార్లో. పబ్లిక్ సెక్టార్ అంటే అది మన డబ్బులతో తయారయ్యింది. దానికి ఎవరి పెట్టుబడి? మన పెట్టుబడి. మనంటే మేము ఉన్నామా? ఎస్, మీరు అందరూ ఉన్నారు. మనం కట్టిన ట్యాక్సుల్లోంచి వచ్చిన డబ్బులతోటి పబ్లిక్ సెక్టార్ అనేది నడిచేది. అది దాన్ని అట్లా మొదలేసింది. ఇది ప్రజల డబ్బు, ప్రజల కోసమని. అట్లాంటి వాడిని ముందు నిర్వీర్యం చేసి పడేస్తున్నారు, అవి లేకుండా చేస్తున్నారు, వాటిని అమ్మేస్తున్నారు, వాటిని లేకుండా చేస్తున్నారు. ఉన్న నామినల్ ఉన్న దీన్ని నామినల్ చేసి ప్యారలల్గా వేరే వాటిని ప్రోత్సహిస్తున్నారు. అందులో ఉన్న కార్మికుల్ని డిక్రీజ్ చేస్తున్నారు, వాళ్ళని లేకుండా చేస్తున్నారు. పాత కార్మికులే కానీ కొత్త రిక్రూట్మెంట్ తగ్గిపోయింది, నామినల్ అయిపోతుంది. నేను ఇందాకే రెండు ఎగ్జాంపుల్ చెప్పిన, సింగరేణి ఎన్ని వేల మంది, ఎన్ని లక్ష పదహారు వేలు పదిహేడు వేల నుంచి వాళ్ళ ముప్పై ఏడు వేలకు దిగిపోయింది. అట్లే ఎలక్ట్రిసిటీలో, అట్లే రైల్వేలో, అట్లే పెద్ద పెద్ద పరిశ్రమలన్నింటిలో కూడా తగ్గిపోయింది. ఏమైంది ఇదంతా? అవుట్సోర్సింగ్. ఇదంతా ఏమైంది? Outsourcing, contracting. కాంట్రాక్టరే అన్నీ చేస్తాడు, కాంట్రాక్ట్ దగ్గరనే కార్మికులు ఉంటారు, పర్మనెంట్ కార్మికులు ఉండరు. ఇది పబ్లిక్ సెక్టార్లో మొదలేసి ఇక ప్రైవేట్ సెక్టార్కి వచ్చింది. ప్రైవేట్ సెక్టార్లో ఏంటి?
ప్రైవేట్ సెక్టార్లో పూర్తిగా అవుట్సోర్సింగ్, పూర్తిగా ఏ రక్షణ లేని పరిస్థితి ఉంది. మొన్ననే సిగాచిలో యాక్సిడెంట్ అయితే అందరందరు కార్మికులు చచ్చిపోయారు, అందులో ఉన్నోళ్ళు, ఫ్యాక్టరీలో ఉన్నోళ్ళు. ఇది ఇంతకుముందు మైన్స్లో కూడా ఉండే. మైన్స్లో సెవెన్ ఎల్పీలో ఏమైంది, లోపల ఎంతమంది కార్మికులు అంతమంది, పదిహేడు మంది చచ్చిపోయారు. ఇక్కడ కొత్తగూడెంలో ఏమైంది, ఆ ప్రాజెక్టు దగ్గర నాలుగురు ఎనిమిది మంది ఉంటే ఎనిమిది మంది చచ్చిపోయారు. ఇట్లా అనేక చోట్ల అనేక యాక్సిడెంట్స్. మన బీహార్లో రెండు వందల యాభై మంది మైన్లో నీళ్ళు వచ్చి మొత్తం మొత్తం మునిగిపోయారు. ఇట్లా అనేక ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఇది గత అంశాలు. ఇవాళ అసలు ఏ రక్షణ లేదు, ఏ పద్ధతి లేదు, జీతాల పద్ధతి లేదు, పర్మనెంట్ పద్ధతి లేదు, ఒక పద్ధతి లేని పరిశ్రమలు అనేవి ప్రారంభించబడ్డాయి. ఇవి ఒక ఒక యాంగిల్. ఇక రెండో యాంగిల్లో దీంట్లోనే చాలా అన్యాయం జరుగుతూ ఉంది. అందుకే దీంట్లో ఉన్న అవుట్సోర్సింగ్ కార్మికుల్ని ముందుగా మనం ఆర్గనైజ్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉందనే విషయాన్ని ముందుగా ముందుకు తీసుకొచ్చి ఆశా అంగన్వాడీ చివరికి వస్తాం. దీంట్లో ఉదాహరణకి చూద్దాం. సింగరేణిలో ఈ మధ్యనే మన వాళ్ళు కూడా ఆందోళన చేశారు. ఏంటది? సులభ్ వర్కర్స్. సులభ్ వర్కర్స్ అంటే ఎవరు? సఫాయి కార్మికులు. సఫాయి కార్మికులు అంటే ఏంటి? శుభ్రం చేసేవాళ్ళు. రెండు వందల ముప్పై ఎనిమిది ఉన్నాయి ఎట్లాంటి సింగరేణిలో మొత్తంలో. ఆ రెండు వందల ముప్పై ఎనిమిదిలో పనిచేసేవాడు ఒక్కడు కూడా పర్మనెంట్ కార్మికుడు లేడు. సులభ్ ఇంటర్నేషనల్ అనేటోడికి ఇచ్చారు. వాడికి ఒక్కొక్క దానికి ఇరవై మూడు వేలు ఇరవై రెండు వేలు ఇస్తున్నారు. వాళ్ళు మెయింటెనెన్స్ కోసం, యాసిడ్స్ కోసం ఒక లక్ష ఒక వెయ్యి ఖర్చు పెడతాడు. మిగతా కార్మికులకి ఇచ్చేదంతా పన్నెండు నుంచి పదిహేను వేలు. వాళ్ళు ఆడనే ఉండాలా, కుటుంబం ఉండాలి అక్కడే. దాని వెంబటే ఒక రూమ్ కడతాడు, దాంట్లో ఆనుకునే ఉంటుంది. ఆ వాసన అంతా అందులోకి వస్తూనే ఉంటుంది. ఆ యాసిడ్ వాసన, మన టాయిలెట్ వాసన అంతా వస్తాయి. ఆడనే ఉండాలి వాళ్ళు, పనిచేయాలి. వాళ్ళకి వచ్చే జీతం పన్నెండు నుంచి పదిహేను వేలు. ఈ కమిషన్ ఎవరు తీసుకుంటున్నారు? సులభ్ ఇంటర్నేషనల్ వాడు. లక్షల కోట్ల రూపాయలు కమిషన్ వాళ్ళకి, పని వీళ్ళది. ఎక్కువ మంది బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు, ఎక్కువ మంది దళితులు, ఎక్కువ మంది అట్టడుగు కులాల నుంచి, అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన వాళ్ళే ఈ పని చేస్తుంటారు. మన దగ్గర కూడా పోతే వాసన వస్తుంది బాయ్, నేను ఉండలేను అని ఊరికొస్తాం మనం కూడా. కానీ వాళ్ళు అక్కడే ఉండి అక్కడే పనిచేసి అక్కడే ఆ యాసిడ్ కూడా చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నా వాళ్ళ గురించి పట్టించుకునే నాదుడే లేడు. డైరెక్ట్ ఆ ఇరవై రెండు వేలు వాళ్ళకే ఇస్తే వాళ్ళు చేస్తారు కదా. కానీ మధ్యలో కమిషన్ ఏజెంట్ ఉంటాడు, బ్రోకర్. ఇట్లాంటి దానికి సంబంధించి మన వాళ్ళు కూడా ఈ మధ్య దానికి వ్యతిరేకంగా ధర్నా చేశారు. ఏ ఇవన్నీ చేస్తున్నాం, కదిలించారు, పనిచేస్తున్నారు. ఇంకా వాళ్ళకి ఈ హక్కు వచ్చేదాకా కొట్లాడాల్సిన అవసరం ఉంది. అసలు వాడేవుడు మధ్యలో మాకేయండి అని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. పర్మనెంట్ చేయండి. అసలు ఇది పర్మనెంట్ వర్క్, టెంపరరీ వర్క్ కాదు. ఇది ఎప్పుడు శుభ్రత ఉండాల్సిన అవసరం. ఇండస్ట్రీ ఉన్నంతసేపు ఇది ఉండాలా, ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా ఇది ఉండాలా, దీన్ని అంతా పర్మనెంట్ కార్మికులు ఉండాలా అని కొట్లాడాల్సిన అవసరం ఉంది. హాస్పిటల్స్ కూడా అంతే.
హాస్పిటల్స్లో కూడా అంతా అవుట్ సోర్సింగ్. ఇంతకుముందు కొంచెం ఎక్కువ మంది ఉండేది, ఇప్పుడు అందరు తగ్గిపోయారు. నర్సులు గిర్సులు అందరూ అవుట్ సోర్సింగే, ఆయాలు, టీ క్లీనర్స్ అంతా అవుట్ సోర్సింగ్. అట్లా అది ప్రతి అంశాన్ని out sourcing, out sourcing, out sourcing. ఆఖరికి బొగ్గు బావిలో దిగటానికి కూడా అవుట్ సోర్సింగ్ వచ్చేసింది. బావిలో ఇంతకుముందు మైన్స్ యాక్ట్ ప్రకారం వేరేటోడు దిగటానికి లేదు. వీటీసీ ట్రైనింగ్ పొంది కంపెనీ ముద్రేసుకొని అప్పుడు వాడు బావిలోకి దిగాలి. ఇప్పుడు ఎవడు పడితే వాడే, వాడిని ప్రైవేట్ వాడు ఎవడు పడితే వాడిని తీసిపోతాడు, ఎవడు పడితే వాడిని వదిలేస్తాడు. అది నడు పబ్లిక్ సెక్టార్లో నడుస్తున్న తతంగం. ఇక ప్రైవేట్ సెక్టార్ని చెప్పడానికి ఏముంది, వాడు దేనికి లాభం వస్తుందో దాన్నే చేస్తాడు. లేకపోతే నువ్వు మాట్లాడిన పోయి నువ్వు వద్దు, ఉద్యోగం నేను అక్కర్లేదు, తీసేస్తా అని ఇక్కడే ఉన్నారుగా తీసేసిన వాళ్ళు. ఇక్కడ మన ఎదురుగానే ఉన్నారు. క్వారీలలో పనిచేసే వాళ్ళు తీసి పడేసిండు, వాళ్ళకి ఏ పెన్షన్ ఏవి అని పో అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు, మేము తీసేయలే, వాళ్ళు వెళ్ళిపోయారని వాడు రికార్డు రాస్తాడు. పని చేయలే వాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారు, మాకేం సంబంధం వాళ్ళతోటి, మాకేం సంబంధం లేదని రాసేస్తాను. ఇట్లా పబ్లిక్ సెక్టార్ నుంచి ప్రైవేట్ సెక్టర్కి వచ్చిన తర్వాత ప్రైవేట్ సెక్టార్లో ఇంకాస్త ఘోరంగా లాభాలే లాభాలు, లాభాలే లాభాలు, కోటాది కోట్ల రూపాయలు వాళ్ళకి లాభాలు తప్ప మనుషుల ప్రాణాలు కానీ, మనుషుల అవసరాలు కానీ, వాళ్ళ శ్రమ కావాలా, వాళ్ళ పని కావాలా, వాళ్ళకి ఏదైనా అయితే మాత్రం వాడికి సంబంధం లేదు. చచ్చిపోయినా సంబంధం లేదు, కాళ్ళు చేతులు ఇరిగినా సంబంధం లేదు. ఓ బయటికి పోయి నీకు ఉంటుంది కదా, కార్డు ఉంటుంది కదా, గవర్నమెంట్ కార్డు ఇస్తుంది, అది తీసుకొని పో అని సలహా ఇస్తున్న, ఉచిత సలహాలు ఇస్తున్న పరిస్థితి మన ముందు ఉంది. అందుకే ఆ ఒక్కొక్క ఇండస్ట్రీని మనం పరిశీలించుకుంటూ వస్తే ఏ ఇండస్ట్రీలో తీసుకున్నా ఈ పరిస్థితి ఇవాళ మనం ఉంది. అది మిల్లుల్లో కానీ, అది రైస్ మిల్ దగ్గర నుంచి, అది సాధారణ క్వారీ దగ్గర నుంచి, అది మైన్స్ దగ్గర నుంచి, అది ఏ ఏదైనా చెప్పండి మీరు, ఏ కార్ఖానా తీసుకున్నా ఆ కార్ఖానాల్లో నడుస్తున్న స్థితి ఇవాళ ఇది ఉంది. పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ కానీ, పర్మనెంట్ వేజెస్ కానీ, పర్మనెంట్ సిస్టమ్ కానీ, వాళ్ళకి సంబంధించిన హక్కులు కానీ, ఆ హక్కులు కూడా నాలుగు అమెండ్మెంట్స్ తీసుకొచ్చి ఎట్లా ఎగరగొట్టారనే విషయాలు మీ అందరికీ తెలుసు. ఇరవై తొమ్మిది చట్ ఇరవై తొమ్మిదిని చట్టాలు తీసేసి నాలుగు చేశారు. దాంతో ఇండస్ట్రియల్ యాక్ట్ అంతా కూడా మారిపోయింది, ఫ్యాక్టరీస్ యాక్ట్ అన్నీ కూడా మారిపోయినాయి, యూనియన్ యాక్ట్స్ అన్నీ కూడా మారిపోయినాయి, బెనిఫిట్స్ అన్నీ కూడా మారిపోయినాయి. ఇంతకుముందు ఇవ్వకపోతే ఇన్స్పెక్టర్ వచ్చేవాడు, ఉద్యోగం తీసేస్తే ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్ట్ చేయొచ్చు. అసలు ఆ ఇన్స్పెక్టర్స్ ఇన్స్పెక్టర్స్ అనేవాడిని తీసేసి కౌన్సిలింగ్ ఆఫీసర్గా మార్చారు. కౌన్సిలింగ్ చేస్తారు వాడు, ఇన్స్పెక్ట్ చేయడానికి లేదు, కేసు వేయడానికి లేదు, నీకు నాకు మధ్యవర్తిగా ఉండి మధ్యవర్తిత్వం వహించడానికి పనిచేయాలని చెప్పేశారు. వాళ్ళు డిజిగ్నేషన్ మార్చేశారు. దానివల్ల ఏం జరుగుద్ది? మేనేజ్మెంట్ ఏం చెప్తే అది. అంతకుముందే మేనేజ్మెంట్ వాళ్ళని కొనుక్కొని ఇన్స్పెక్టర్లని ఇష్టం వచ్చినట్టు చేసేది. దాని మీద మనలాంటి వాళ్ళు ఎవరైనా యుద్ధం చేస్తే ఇన్స్పెక్టర్ తప్పదు కాబట్టి వాడు వచ్చి ఇన్స్పెక్ట్ చేసేవాడు, కేసు రాసేవాడు. ఇవాళ అది కూడా లేదు. అది కూడా లేకుండా చిత్తం వచ్చినట్లు ఇష్టారాజ్యంగా చేయడానికి కావలసిన పని నడుస్తూ ఉంది. అందుకే ఈ స్థితిలో ఒక్క చట్టం లేదు, కార్మికుల హక్కులు లేవు, పని మాత్రం కావాలి, ప్రొడక్షన్ మాత్రం కావాలి. బాబు మిషన్లు తెచ్చుకున్నాం అంటున్నారు. మిషన్ నడిపేది ఎవడరా? నీ అబ్బ నడుపుతుండా? ఈ కార్మికులు నడపకపోతే మిషన్లు ఎవరు నడుపుతున్నారు? ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది, ఏస్ వస్తుంది, అది ఎవరి వల్ల? కార్మికుల వల్ల. మిషన్ల పేరుతోటి కూడా మీరు చేసే మోసం చాలా ఎక్కువ. ఒక మిషన్ తీసుకొచ్చి ఒక వంద మంది కార్మికుల పొట్టలు కొడుతున్నారు. ఆ ఒక్క కార్మికుడిని వంద మంది మొత్తం పందం పని ఆ ఒక్క కార్మికుడితోటి ఈ వంద మంది శాలరీ వర్క్ కార్మికుడికి ఇస్తాడా? ఇయ్యడు. వాడిని ఒక్కడి వంద మంది పని చేయించుకుంటాడు. ఆ మిషన్ తోటి ఆ ఒక్కడితోటి వంద మంది పని చేయించుకుంటాడు. వాడు ఇచ్చేది ఒక ఇద్దరితో ముగ్గురితో శాలరీ ఇస్తాడు. అది చాలా ఎక్కువ కదా. ఆపరేటర్ అనే పేరుతోటి నేను ఇంత ఇచ్చిన, ఏ ఇరవై వేలు ఇచ్చిన తెలుసా, మీ కార్మికులకి అయితే పదివేలు ఐదు వేలకు సరిపోయేది అని ఆర్గ్యుమెంట్ చేసే వైఖరి మనం ఏ ఫ్యాక్టరీ కాడికి పోయినా, ఏ గుమ్మస్తా ఎక్కడ ఎక్కడైనా పరిశీలించినా వీళ్ళ మీద అడ్మినిస్ట్రేషన్కి వాళ్ళ మనుషులు పెట్టుకుంటాడు, గుమ్మస్తాలు సూపర్వైజర్లు అనే పేరుతోటి. వాళ్ళు పని చేయకపోయినా వాళ్ళకి డబ్బులు వస్తాయి, కొన్ని కమిషన్ ఉంటాయి, దందాలు చేస్తుంటారు. పబ్లిక్ సెక్టార్లో అయితే మరింత ఎక్కువ, ప్రైవేట్ సెక్టార్లో అయితే వాళ్ళు కూడా గుమ్మస్తారే, వాళ్ళు కూడా పనికిరాని వాళ్ళే, వాళ్ళకి కూడా ఏ హక్కులు ఉండవు. భయాభక్తితో ఏదో ఉద్యోగం చేయాలి, వాడి దగ్గర ఉండి పని చేయాలి, సేవ చేయాలి, సేవకుల్లాగా కట్టు బానిసల్లాగా కార్మిక వర్గాన్ని తయారు చేస్తున్న స్థితి మనం ఏ రంగంలో తీసుకున్నా మనకు కనపడుతున్న స్థితి ఉంది. అందుకే ఈ స్థితిలో మనం ఇంకా ఇది ఒక రకమైనది. ఇక రెండోది సర్వీస్. మీరు ఏం చేస్తున్నారు? సర్వీస్ చేస్తున్నారు. అంగన్వాడీ వాళ్ళు ఏం చేయాలి? సర్వీస్. మిడ్ డే మీల్స్ ఏంటి? సర్వీస్. ఆయాలు ఏంటి? సర్వీస్. వాళ్ళందరూ వాలంటీర్స్, స్వయంగా వాళ్ళు వాలంటీర్స్గా వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళకి జీతం ఉండదు, ఆనరరీ శాలరీ, గౌరవ వేతనం. వేతనం కాదది, గౌరవ వేతనం, ఓన్లీ ఆనరరీ గౌరవ వేతనం ఇస్తున్నట్టున్నారు. దీన్ని గౌరవ వేతనం అంటున్నారు, బాగానే ఉంది, ఓకే. మా గౌరవ వేతనం ఎనిమిది వేల నుంచి పదమూడు వేలు ఉంది, ఓకే. ఒక మనిషి ఒక కుటుంబం బతకడానికి సరిపోతాయా లేవా? అవి కూడా ఎట్లా పెరుగుతూ వచ్చినాయి. వన్ రెండు వేల నుంచి మూడు వేల నుంచి అవి పెరుగుతూ పెరుగుతూ పదమూడు వంద పదమూడు వేల ఆరు వందల యాభై ఐదు వందల అరవై రూపాయల దాకా పెరిగిందనేది ఇవాళ చెప్తున్న మాట. అవి ఎట్లా పెరిగినాయి? అవి అనేక ఆందోళన చేస్తే పెరిగినాయి. దయాదాక్షిణ్యం మీద ఏం పెంచలేదు. గుర్రాలతో దొక్కిచ్చారు, కాల్పులు చేశారు అంగన్వాడీల మీద చంద్రబాబు హయాంలో మీకు గుర్తుంటే. అట్లాంటి ఆందోళనలన్నీ జరిగిన తర్వాత ఆ హక్కులు కొన్నిటిని కొంచెం జీతం పెంచగలిగాం. పర్మనెంట్ అనేది లేదు, ఎంప్లాయ్మెంట్ కార్డు లేదు, వాళ్ళకి చట్టాలు ఏమి లేవు, ఈఎఫ్లు పిఎఫ్లు ఇట్లాంటివి ఏమి లేవు, గ్రాట్యుటీ లేవు, పెన్షన్ అసలే లేదు. పెన్షనబుల్ కాదు మీరు సర్వీస్ చేసిన సేపు సోషల్ వర్కర్స్, ఓన్లీ సోషల్, గౌరవ వేతనం మాత్రమే మీకు ఉంటుంది. గౌరవ వేతనం అది ఆనరరీ. అయితే ఈ సందర్భంగా నేను ఒక్కటి చెప్పదలుచుకున్నా, మన కేసీఆర్ ముఖ్యమంత్రి, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కదా, వాళ్ళ గౌరవ వేతనం ఎంతో తెలుసా అండి?
నాలుగు లక్షల పదివేలు గౌరవ వేతనం. అది కాకుండా ముప్పై నాలుగు సార్లు విమానం ఎక్కొచ్చు. అది కాకుండా రైలు ఎక్కి కిలోమీటర్కి ముప్పై రెండు పైసలు చొప్పున, ముప్పై రెండు రూపాయల చొప్పున కిలోమీటర్ ప్రయాణం చేస్తే ముప్పై రెండు రూపాయలు వాళ్ళకి ఇవ్వబడతాయి. అవి కాకుండా ఇల్లు ఫ్రీ. ఒకవేళ కిరాయి ఇల్లు ఉంటే కిరాయి అంతా గవర్నమెంట్ భరించాల్సిందే. ఎలక్ట్రికల్ బిల్లులు ఇవ్వబడతాయి. ఇంకా ఇతర ఛార్జీలు కూడా వాళ్ళకి ఉంటాయి. ఇవన్నీ అలవెన్స్ల పేరుతో ఉంటాయి. అంటే సర్వీసేగా వాళ్ళది కూడా, ఓట్లకే కదా వాళ్ళు పుట్టిన వాళ్ళు ఐదు సంవత్సరాలే కదా, వాళ్ళకి పెన్షన్ కూడా ఉంటుంది. ఒక్క పెన్షన్ కాదు, ఎంపీ అయితే ఒక పెన్షన్, ఎమ్మెల్యే అయితే ఒక పెన్షన్, జెడ్పీ చైర్మన్ అయితే ఒక పెన్షన్, సర్పంచ్ అయితే ఒక సర్పంచ్కి లేనట్టుంది. మిగతా వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఉన్నాయి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరికీ పెన్షన్స్ ఉన్నాయి. మరి వాళ్ళు ఏం ఏం ఆనరరీ పేరుతోటి వాళ్ళకేం ఇంతింత జీతాలు, ఇన్ని ఫెసిలిటీసు, ఇన్ని అవకాశాలు, ఆఖరికి పెన్షన్ కూడా ఒకటి కాదు రెండు మూడు, ఎన్నిసార్లు గెలిస్తే అన్ని పెన్షన్లు, అన్ని పోస్టులకి అన్ని పెన్షన్లు ఇవ్వడం ఏంటి? ఇది గౌరవం అంటే దాని అర్థం ఏంటి? ఎంత పక్షపాతంగా ఉంది. సాధారణ కార్మికులకి, సాధారణ శ్రమజీవులకి ఏమో ఏమీ లేదు. పదమూడు వేలు, పన్నెండు వేలు, మూడు వేలు, మిడ్ డే మీల్స్ వాళ్ళకి మూడు వేలు, అవి కూడా తొందరగా ఇయ్యరు. అన్నీ అది బాగలేదు ఇది బాగలేదని అప్పుడప్పుడు ఇన్స్పెక్షన్లు, గొడవలు, వాళ్ళని మళ్ళీ తీసేసుడు, ఉంచుడు, అవన్నీ చేస్తూ ఉంటుంది. మీరు సర్వీస్ చేస్తున్నారండి, ఇవన్నీ కాదు. మీరు ఏం చేస్తున్నారు? మీరు సర్వీస్, మీరు అందరికీ సర్వీస్ చేస్తున్నారనే కోణంలో వాళ్ళు చెప్తూ దుర్మార్గమైన దాడి చేస్తూ ఏ హక్కు లేకుండా పరిస్థితి ఉంది. మరి ఈ స్థితిలో ఐఎఫ్టియుగా మన కర్తవ్యం ఏంటి? ఇట్లాంటి అంశాలన్నీ పోతే, లోపలికి పోతే వాళ్ళ మీద హరాస్మెంట్, మహిళలు ఎక్కువ మంది పనిచేస్తారు కాబట్టి ఆ సూపర్వైజర్లు లేదా ఆ పైన ఉన్న వాళ్ళు ఎంత హరాస్ చేస్తారో వాళ్ళని అడిగితే చెప్తారు. అన్ని రకాల హరాస్మెంట్స్, ఆర్థికంగా, నైతికంగా అన్ని విషయాల్లో హరాస్మెంట్ ఉన్న అంశాలు మనం చూస్తాం వింటే. ఎదురు తిరిగిన వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళని ఎట్లా ఏడిపిస్తారనేది నేను చాలామంది దగ్గరుండి చూశాను ఈ స్కీమ్ మొదలైనప్పటి నుంచి. పైగా వాళ్ళే అంటారు అంగన్వాడీ వాళ్ళు, ఆగంవాడి వాళ్ళు, వాళ్ళు వాళ్ళని ఆగవాగం చేస్తూ ఆంగన్వాడీ, అంగన్వాడీ అంటే ఆగంవాడి అని కామెంట్ చేసేవాళ్ళు సూపర్వైజర్, లేదు కొంతమంది అధికారులు. మరి ఇట్లాంటి అనేక దౌర్భాగ్యమైన పరిస్థితులు ఆ రంగాన్ని మనం ఎదుర్కొంటున్నాం. ఇక స్కూల్స్ పెట్టే కస్తూరిబా స్కూల్, ఆ స్కూల్, గురుకులాలు గిరుకులాలు అన్నీ పెట్టేసి చాలా మాటలు చెప్పారు. మరి వాళ్ళల్లో ఉన్న టీచర్స్తో సహా అవుట్సోర్సింగ్ అది వదిలేయి, వాళ్ళకి ఎంతో కొంత ఉంటుంది. మరి మిగతా వాళ్ళకి ఏది? వీళ్ళకి ఏమి ఇస్తున్నారు? పిల్లలకు కూడా ఒకటి నుంచి ఐదో తరగతి దాకా రూపాయల యాభై ఐదు పైసలు వాళ్ళకి, ఆ తర్వాత హైయెస్ట్ తొమ్మిది రూపాయలు ఇరవై ఐదు పైసలు.
తొమ్మిది రూపాయలు ఇరవై ఐదు పైసలకి గుడ్డు పెట్టాలట, అన్నం పెట్టాలట. పెట్టగలరా? గుడ్ల ధర పెరుగుద్ది, వాళ్ళు పెంచరు. పెట్టలేదని మళ్ళీ యుద్ధాలు. నువ్వు సరిగ్గా చేయలేదు, నీ డ్యూటీ లేదు కాబట్టి నీకు ఆ ఇచ్చే మూడు వేలు కూడా ఈయన వాళ్ళ జీతం ఎంతబ్బా మిడ్ డే మీల్స్ వాళ్ళది? ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఐదు రూపాయలు నలభై ఐదు పైసలు, ఆరు నుంచి ఎనిమిదో తరగతి వరకు ఎనిమిది రూపాయలు పదిహేడు పైసలు, ఆ తొమ్మిది నుంచి పదో తరగతి పది రూపాయలు అరవై ఏడు పైసలు ఇస్తారట. ఇవి కూడా తొందర మూడు నెలల దాకా శాంక్షన్ చేయరు, మీరే పెట్టుకోవాలి. యాభై నాలుగు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు దీంట్లో మధ్యాహ్న భోజన పథకంలో. వీళ్ళ జీతం ఎంతో తెలుసా అండి? మూడు వేలు. మూడు వేలు తీసుకొని పనిచేయాలి వీళ్ళు. విద్యార్థులు ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులకి సర్వీస్ చేస్తున్నారు. ఇది అఫీషియల్ డేటా. అంటే ఒక మిడ్ డే మీల్స్ గురించి నేను ముందుగా మీ దృష్టికి తీసుకొచ్చేది. మిడ్ డే మీల్స్లో ఎందుకు ఇది ఇది స్కీము ఇప్పటిది కాదు, ఇది బ్రిటిష్ హయాంలోనే స్టార్ట్ అయింది. మద్రాస్లో పంతొమ్మిది వందల మూడు పంతొమ్మిది వందల ఐదులోనే ఈ స్కీమ్ ఉంది. ఆ తర్వాత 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 దేశవ్యాప్తంగా ఈ స్కీమ్ వచ్చింది. బహుశా పాత తరాన్ని అడగండి, నేను స్కూల్కి పోయినప్పుడు అమెరికా వాళ్ళు మనకు సహాయం చేశారనే పేరుతోటి పాలపొడి, తర్వాత ఈ గోధుమ ఉప్మా అప్పుడు చిన్నప్పుడు పెట్టేవాళ్ళు. మళ్ళీ మధ్యలో లేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఈ స్కీమ్ ప్రకారం ఏంటి, కారు విద్యార్థులని స్కూల్కి రావడానికి, వాళ్ళని పౌష్టికంగా తయారు చేయడానికి ఈ స్కీమ్ అని గొప్పలు చెప్పి కోటాను కోట్ల రూపాయలు దీంట్లో దందాలు నడుస్తున్నాయి. ఇచ్చేది మాత్రం ఇవి. అది దానికి పనిచేసే వాళ్ళకి ఏంటిరా ఇచ్చేది అంటే మూడు వేలట. అది కూడా మూడు నెలలు, రెండు నెలలు, ఐదు నెలలు ఆలస్యంగా ఇస్తున్న పరిస్థితి ఉంది. ఏమంటే మీరు తింటారు కదా, అందులో అన్నం అక్కడే తింటున్నారు కదా అనే కోణంలో కూడా ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. మిగిలితే తింటారు, మిగిలకపోతే తినలేరు కదా. అయినా అది అది అందులో భాగం కాదు కదా, నీ జీతం ఫిక్స్ చేయాలి కదా, ఆనరరీ వేతమే. ఓ ఎమ్మెల్యే ఎంత చెయ్యి, ఎమ్మెల్యేకి ఎంత? తెలంగాణ ఎమ్మెల్యే రెండున్నర లక్షలు. ఇందాక నేను చెప్పిన అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇంకా మిగతా నాతాలు చాలా ఉంటాయి. నాతాలు ఏంటో తెలుసా అండి? ఈ ఎమ్మెల్యే ఉండడానికి ఉదాహరణకి శాంక్షన్ చేసుకొచ్చింది ఈ రోడ్డు. ఉదాహరణకి కే సముద్రం నుంచి ఆ పక్కనున్న ఊరికి రోడ్డు తెచ్చారు. రోడ్డు శాంక్షన్ అయింది. శాంక్షన్ కాడ పది శాతం ఎగిరిపోతాయి. లక్ష రూపాయలు శాంక్షన్ అయింది అనుకోండి, ఒక పదివేలు అక్కడ ఎగిరిపోతాయి. ఆ తర్వాత పదివేలు వాడు ఆ ఇంజనీర్స్ వీళ్ళు తీసుకోవడానికి ఒక పదివేలు, ఇరవై పోయినాయి. ఆ తర్వాత పొలిటికల్ పార్టీస్ వాళ్ళకు ఒక పది పోతాయి, ముప్పై. ఆ తర్వాత పేపర్లు మిగతా వాళ్ళకి వాటికి వీటికి అన్నిటికీ ఒక పది, నలభై. కాంట్రాక్టరు పది నుంచి పదిహేను, ఇరవై మిగిల్చుకోవాలి, అరవై. నలభై శాతం రోడ్డు మీద పోసేది. అందుకే రోడ్లు గుంటలు గుంటలు వేసేది. అందుకే ఇది నాతం, జీతం కాదు, ఇది నాతం. ఇది దాదాపు అన్ని రంగాల్లో ఉంది. ఎందుకంటే నాకు ఒక బాగా దగ్గర మిత్రుడు పిఏగా ఉన్నాడు ఒక మంచి మినిస్టర్ దగ్గర. ఒరే ఏందిరా మీ మినిస్టర్ బాగా దందా చేస్తున్నారా అంటే, ఎందుకు నా అవసరం లేదు అని ఈ లెక్కంతా నాకు చెప్పింది వాడు. ఇగో ఇట్లుంటాయి అన్న లెక్కలు, మేము అఫీషియల్గా ఏం మాట్లాడకుండా మాకు పది శాతం వస్తుంది అని చెప్పిండు. అట్లే ఒక పోలీస్ ఆఫీసర్ కూడా చెప్పిండు నాకు, ఇగో లంచాలు తీసుకుంటే నేను ఊరుకోనయ్యా అన్న. నేను ఇల్లు కొత్తగా వచ్చిండు, ఏ నేను మీ అన్నయ్య శిష్యునయ్యా, నేను తీసుకోను అన్నాడు. మరి ఎట్లన్నారు, ఎట్లా మరి ఏం చేస్తామంటే, ఎట్లెందుకు, ఇగో మెల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు పదివేలు ఇస్తారు, ఈ ఇనప సామాన్ అమ్ముకునేటోళ్ళు పదివేలు ఇస్తారు, ఈ మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళు పదివేలు ఇస్తారు, బార్ షాప్ వాళ్ళు ఇరవై వేలు ఇస్తారు. ఇవి నా స్టేషన్కి వచ్చాయి. నువ్వు వస్తే టీ తాగిచ్చేది అందులోంచే, ఎవరు వచ్చినా కూర్చోబెట్టి టీ తాగిచ్చేది అందులోనిచ్చే, నేను లంచం తిన్ను అని అన్నాడు. మరి అయినా తింటున్నారు కదా అంటే వాడు కక్కుర్తిగాడు, నేను తిన్ను అని చెప్పిండు. అంటే స్టేషన్కి మామూలు అనమాట ఇవి, స్టేషన్ మామూలు అంటారు వీటిని నెల నెల. అట్లా శాంక్షనింగ్లో మామూలు. ఇది కరప్షన్, కనపడని కరప్షన్లో అనేక అంశాలు ఉంటాయి. రేట్లు దొబ్బుడు అవి వేరే విషయాలు. అసలు రేటు పది రూపాయలు, ఇప్పుడు మా ట్యాబ్లెట్స్ ఉన్నాయనుకోండి, దాని ఖరీదు ఐదు రూపాయలు, వాడు అమ్మేది ఐదు వందలకి. ఐదు వందలు కరోనా ఇంజక్షన్ ఎంత తయారైంది, ఎంతకి ఇచ్చిండో మీరు చూసుకోండి ఒకసారి వెనక్కి పోయి. భయభ్రాంతులు చేసేసి దాని వేల రేట్లు పెంచేసి అమ్మేసిన ఘటనలు కోకొల్లలు ఉన్నాయి. మామూలు మెడి మెడిసిన్స్ ఉంటాయి, జనరిక్ మెడిసిన్కి చాబ్లో మెడిసిన్కి తేడా ఎంత ఉందో చూసుకోండి. ఇది ఐదు రూపాయలు ఉంటే అది యాభై రూపాయలు ఉంటుంది. కనీసం నలభై రూపాయలన్నా ఉండి తీరుతుంది జనరిక్ మెడిసిన్కి ఆ మెడిసిన్కి, రెండు ఒకటే ఫార్ములా. కానీ ఈ మెడిసినే మనం ఏంది దీని మీద భయం, బాంబో ఇది తగ్గుదో లేదో, డాక్టర్ అదే రాసిండు, అపోలోనే కొనమన్నాడు, ఫలానా ఫార్మసీ కంపెనీదే కొనమన్నాడు, రెడ్డి ల్యాబ్స్దే కొనమన్నాడు. రెడ్డి ల్యాబ్స్ నిన్నగాక మొన్న ఐదు వందల కోట్లు సంపాదించాడు కదా, ఎక్కడి నుంచి వచ్చినాయి వాడికి? వాడు ఏమైనా పనిచేసిండా? ల్యాబ్లో పనిచేసింది మనమే కదా, కొన్నది మనమే కదా. కానీ ఐదు వందల కోట్లు దొబ్బిండుగా వాడు. ఇంకా వాడు మంచిగా నడవటం లేదు, ఇంకేదో కావాలని అడుగుతున్నాడు. ఈ మధ్యనే వాడు ఇంటర్వ్యూ ఎక్కడో చూశాను నేను. అంటే సంవత్సరానికి ఐదు వందల కోట్లు తీసుకొని ఇంకా డబ్బులు కావాలని అడుగుతుండ ఆయన, గవర్నమెంట్ సహకారం అందించాలని చెప్తాడు. మరి అంటే ఇట్లాంటి బిజినెస్ అదొక అంశం, అదొక దోపిడీ. నేను దాని జోలికి పోవట్లేదు, అదొక రకమైన విషయం, దాన్ని కూడా మనం అర్థం చేసుకొని ఆకలింపు చేసుకోవాల్సిన విషయం ఉంది. అయితే అది అటుండగా ఇతిమని ప్రత్యక్షంగా మేము పనిచేసేవాళ్ళం, మా డబ్బులతోటి ఫ్యాక్టరీలు నడుస్తాయి, మా శ్రమతోటి ఫ్యాక్టరీలు నడుస్తాయి, కానీ డబ్బులు మాత్రం మాకు ఇయ్యరు. వచ్చే డబ్బులు నీకు వచ్చే ఎక్కడి బిజినెస్ చేస్తే కదా, ఆ బిజినెస్ అయ్యే సరుకులు ఎవరు తయారు చేసేది? మేము. ఆ సరుకులకి ఇవ్వరు. ఇక మీరు ఏమంటారు, ఉద్యోగ ధర్మాలన్నీ పాటిస్తున్నారు, వాటన్నింటిని రద్దు చేస్తున్నారు, అవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు సేవా రంగం అనే ముద్దు పేరుతోటి, అవుట్ సోర్సింగ్ అనే ముద్దు పేరుతోటి వదిలేశారు. ఇప్పుడు సేవా రంగం, సర్వీస్ సెక్టర్. మీరందరూ సర్వీస్ అండి, వాలంటరీ సర్వీస్. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఏమైనా జీతం ఇస్తే వచ్చారా? మీరు వాలంటీర్స్ కదా. అందుకే మీలాగా వాలంటీర్సే ఈ అందరు పనిచేసేటోళ్ళు. అంగన్వాడి ఆగన్ వాళ్ళకి మేమేదో పోనీ అని గౌరవ వేతనం ఇస్తున్నాం అనేది వాళ్ళ వాదన.
గౌరవ వేతనం ఇస్తాడట. అయినా మనం ఎందుకు పని చేస్తున్నాం? నిరుద్యోగం ఉంది, ఒకటి ఏదో ఒక సర్వీస్ చేయాలి కాబట్టి మనోళ్ళు కూడా సర్వీస్ అనుకొని చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. భృతి కావాలి, ఏదో ఒకటి బతకాలి, ఉత్తగుంటాం ఏందనేది చేసేటోళ్ళు ఉన్నారు. ఊర్లో నలుగురు అమ్మలకి నేను డెలివరీకి సహాయం చేసిన అనే సంతృప్తి ఈ ఆశా వర్కర్స్కి ఉంటుంది. అంగన్వాడీ వాళ్ళకి వాళ్ళకి మేము ఇంతమందికి బోవ పెట్టినాం, వీళ్ళని కాపాడినాం, వీళ్ళని పిల్లల్ని కాపాడినాం అని వాళ్ళకు ఉంటుంది. మేము మధ్యాహ్నం ఇంతమంది పిల్లలకి అన్నం పెట్టినాం, చదువుకోవడానికి మేము సహకరించడం అని ఆ మిడ్ డే మీల్స్ తల్లులకి ఉంటుంది. అందుకే ఇట్లాంటి సర్వీస్ రంగం అనే పేరుతోటి వాళ్ళు మొత్తం శ్రామికుల శ్రమని దోపిడీ చేస్తున్నారు. ఇక వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు లెక్కకు మిక్కి ఉన్నాయి.